అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి భారీ శుభవార్తలు. డిఏ పెంపు, కొత్త పీఆర్సీకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ప్రతిపాదనల దస్త్రం అయితే రెడీ చేయడం జరిగిందండి. ఉద్యోగులకు సంక్రాంతి కానుకలు అందేనా? సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. డిఏ పెంపు ఇప్పుడు ఉద్యోగుల ఎదురు చూపులు. ప్రతిపాదనల దస్త్రం అయితే రెడీ చేయడం జరిగిందండి. 3% ఉండొచ్చని అంచనా వేయడం జరిగింది. 8వ పే కమిషన్ వేయాలని ఉద్యోగ సంఘాల డిమాండ్ అయితే చేస్తున్నారు. అంటే కొత్త పీఆర్సీకి సంబంధించి అలాగే కొత్త డిఏ కూడా విడుదలకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి భారీ ప్రకటన వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కొత్త సంవత్సరానికి దగ్గరవుతున్న వేళ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కరువు భత్యం పెంపుపై ఆశతో ఎదురుచూస్తున్నారు. జనవరి 2025లో ప్రకటించాల్సి అయితే ఉంది. అధికారిక వర్గాల సమాచారం ప్రకారంగా డిఏ పెంపునకు సంబంధించి ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆమోదించి కేంద్ర మంత్రివర్గం దృష్టికి తీసుకువెళ్లాల్సి ఉంది. కేబినెట్ ఆమోదిస్తే అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. డిఏ ప్రకటన అఖిల భారత వినియోగదారుల ధరల పట్టిక డేటాపై ఆధారపడుతూ ఉంటుంది. దీంతో అధికారిక ప్రకటన ఆలస్యమయ్యే అవకాశం ఉందని అంచనా. డిఏ ప్రతి 6 నెలలకి ఒకసారి సవరిస్తూ ఉంటారు. ఏఐసిపిఐ డేటాలో కనపడే జీవన వ్యయాన్ని ప్రతిబింబిస్తుంది. జనవరి, జూను, జూలై, డిసెంబర్ కాలాల ఏఐసిపిఐ ఇండెక్స్ గణాంకాల సమీక్షించిన తర్వాత కేంద్రం డిఏలలో సవరణలు ప్రకటిస్తుంది. 2024 అక్టోబర్ 16న కేంద్ర మంత్రివర్గం డిఏను 3% పెంచి 53%గా నిర్ణయించింది. ఇది 1 కోటి మందికి పైగా ఉద్యోగులు, పెన్షన్దారులకు ఆర్థికంగా ఉపశమనాన్ని అందించింది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి పెండింగ్లో డిఏలు అయితే ఉన్నాయండి. సో దీనికి తోడు ఇప్పుడు 2025 జనవరి డిఏ కూడా ఈ పెండింగ్ లిస్టులోకి అయితే వెళ్ళిపోతుంది. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి 2023 జూలై వరకు కూడా డిఏలను అయితే క్లియర్ చేయడం జరిగింది. ఇక 2024 జనవరి, జూలై డిఏలు అయితే క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా 2025 జనవరి డిఏను కూడా ప్రకటించాల్సి అయితే ఉంది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిఏ పెంపుకు సంబంధించి అప్డేట్స్ త్వరలోనే రాబోతున్నాయి. అయితే 8వ పే కమిషన్ వేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కూడా ప్రభుత్వ ఉద్యోగులకు 12వ పీఆర్సీని అయితే ఇంప్లిమెంటేషన్ అయితే చేయాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you.